నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఇంటి ఆవరణలో పచ్చటి మొక్కలను, చెట్లు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తాయి. రోజువారీ అవసరమైన కూరగాయలను కూడా మిద్దె మీద పెంచుకోవడం వల్ల కాలుష్యం లేని కూరగాయలను తినొచ్చు. అయితే అన్నింటినీ మించి మొక్కల సంరక్షణలో మనకున్న ఒత్తిడి తగ్గి ఆరోగ్యం కూడా పొందవచ్చు. చూపులకు అందంగా ఉండడం, మనసుకు ఆహ్లాదాన్ని ఇవ్వడమే కాదు, ఇంటి పెరటి తోటలు కాలుష్యం లేని మంచి గాలిని కూడా అందిస్తూ ఉంటాయి. ఇవే కాదు, మిద్దె తోటల వల్ల ఎన్నో అదనపు లాభాలు కూడా ఉన్నాయి. అవేంటో మనకు వివరించేందుకు మనతో మన స్టూడియోలో ప్రస్తుతం ఉన్నారు మిద్దె తోటల నిపుణులు Raghotham Reddy గారు. నమస్తే అండి Raghotham Reddy గారు.
నమస్తే అండి.
Raghotham Reddy గారు, మిద్దె తోట అనేది ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటూ ఉన్నాం.
అవునండి.
చక్కగా డాబా మీద, ఎవరి డాబా మీద వాళ్ళు పెంచుకోవచ్చు అనేది.
అవునండి.
అయితే ఎలా పెంచాలి, పెంచడం వల్ల వచ్చే లాభాల గురించి కూడా అవగాహన లేదు. అసలు ఎలా ఉంటుందండి, ఎలా పెంచాలి, దానికి ఎంత విస్తీర్ణం ఉండాలి, ఎలా?
అదేనండి. సో, మిద్దె తోటల వల్ల లాభాలు మాట్లాడుకోవాలంటే చాలా ఉన్నాయండి. నిజానికి ఇది బహుళార్ధ సాధక ప్రాజెక్ట్ లాంటిది మిద్దె తోట. మనకు పండ్లు, కూరగాయలు, పూలు, ఇతర ఆహార ధాన్యాల కాకుండా పరోక్షంగా మనము పొందే లాభాలు చాలా ఉంటాయన్నమాట. మొట్టమొదటి విషయము, మిద్దె తోట చేసుకోవటం వల్ల ఇల్లు చాలా చల్లగా ఉంటుందండి. కనీసం మనము మిద్దె తోట లేని ఇంటికిను ఉన్న ఇంటికి మనం వాతావరణంలోని ఉష్ణోగ్రతను కనుక తేడా కనీసం ఒక 3 డిగ్రీలు 4 డిగ్రీల ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుందండి. మిద్దె తోట ఉన్న ఇంట్లో ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. ఇది ఇల్లు చల్లగా ఉండటం వల్ల మనకి పవర్ కన్జంప్షను తగ్గుతుంది. ఏసీలు, కూలర్లు, ఫ్యాన్లు ఇట్లాంటివి కూడా మనం తక్కువ విద్యుత్తును.
తగ్గించుకోగలం. అయితే ఇక్కడ ఒక విషయం అండి, మిద్దె తోటలు అనేటప్పటికి ఇప్పటి వరకు అందరూ పువ్వులను పెంచుతూనే మనం చూస్తూ ఉన్నాం, కిటికీల్లో కానీ లేదంటే గోడల మీద కానీ మిద్దె మీద కానీ.
అవును. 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 అవును.
కానీ మీరు కూరగాయలని కూడా చెప్తున్నారు, ఇది సాధ్యమయ్యే పనేనా?
అవును. ఇది సాధ్యం అవుతుందండి. నేనైతే గత 8 సంవత్సరాలుగా మా మిద్దె మీద కూరగాయలు, పండ్లు పండిస్తున్నాం, పూలు కూడా పండిస్తున్నాం. 8 ఏండ్లుగా బయట మార్కెట్లో కూరగాయలు కొనకుండా మేము మిద్దె మీదనే పండిస్తున్నాం.
ఏమేం కూరగాయలు పండిస్తూ ఉంటారు?
అన్ని రకాలు మనము భూమి మీద పండించే అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల పండ్లు పండించవచ్చు.
పండ్లను కూడా మేము దాదాపు ఒక 50% పండ్లను కూడా మా అవసరాలకు, మా ఇంటి అవసరాలకు పండ్లను కూడా మేము మిద్దె మీదనే పండిస్తాం.
అయితే ఎలాంటి పండ్లు?
పండ్లు ముఖ్యంగా బొప్పాయి అండి. బొప్పాయి చాలా ఉత్పత్తి వస్తుంది మాకు. బొప్పాయి తర్వాత కొద్దిగా జామ, దానిమ్మ, కొంచెం సపోటా. సో అట్లా పళ్ళను కూడా సరిపడా పండించాలని ప్రయత్నం చేస్తున్నాను. 50% వరకు సాధించగలిగాం. కూరగాయలు మటుకు గత 8 ఏళ్ళుగా బయట మార్కెట్లో కొనకుండా మా కుటుంబానికి సరిపడా మేము పండిస్తున్నాం.
ఓకే అండి. ఏదైనా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, అందరికీ నేర్చుకోవాలనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే ఆరోగ్యం కోసం అందరూ ఇప్పుడు పాకులాడుతున్న పరిస్థితుల్లో ఇంట్లోనే మన చేతులతోనే పెంచుకున్న కూరగాయలు తినాలని ఎవరైనా అనుకుంటారు.
అవును. అవును. అవునండి.
మనతో మాట్లాడడానికి కాలర్ లైన్లో ఉన్నారండి వేణుగోపాల్ గారు, హైదరాబాద్ నుంచి కాల్ చేశారు.
ఓకే.
మాట్లాడండి వేణుగోపాల్ గారు.
ఏ గోపాలం పేరు. హలో,
వేణుగారు చెప్పండి.
ఏ గోపాలం అండి.
వేణుగోపాల్ గారు చెప్పండి.
నా పేరు వేణుగోపాల్ గారు సార్, డాక్టర్ ఏ గోపాలం.
ఓకే వేణుగోపాలం గారు చెప్పండి, మీరు ఏం అడగాలనుకుంటున్నారు?
ఇప్పుడు మనం మిద్దె మీద ఈ బూడిద గుమ్మడికాయ, తీగ గుమ్మడికాయ అలాంటివి పెంచాలంటే
అవునండి.
ఈ మొక్కలు భూమిలోకి వెళ్ళాలంటే ఎలాగండి చేసేది?
మనము మిద్దె మీద మడులు కట్టుకోవడం మంచిదండి. ఇటుకలతోటి, ఇటుకలు, సిమెంటు, కంకర ఇలాంటి మెటీరియల్ వాడి కనీసం 4 ఫీట్ల పొడవు, వెడల్పు, 1 ఫీటు లోతున్న మడులను కూడా, అంటే బెడ్స్ కట్టుకోగలిగితే మీరు గుమ్మడి, బూడిద గుమ్మడి కూడా చాలా బాగా పండించవచ్చండి. ఓకే.
ఓకే అండి. అంటే మన ముందుగా అయితే అందరూ ప్లాన్ చేసుకోరు పైన మనం పంట పండించుకోవాలి అని.
అవునండి.
మామూలుగా ఇల్లు ఎలా కట్టుకుంటామో అంతవరకే కట్టుకుంటారు.
అవునండి.
అలాంటిది ఇప్పుడు మనం మడులు వేయడం, లేదంటే అందులో నీరు నిల్వ ఉండడం, అలాంటి వల్ల ఇంటికి వచ్చిన ఇబ్బంది ఏమి ఉండదంటారా?
అవును. ఏముండదండి. ఇప్పుడు మనం రూఫు మామూలు స్టాండర్డ్స్ ప్రకారం వేసుకునే రూఫే సరిపోతుంది. ప్రత్యేకంగా ఏ జాగ్రత్తలు అవసరం లేదు. మడులు కట్టుకునే విషయంలో మడుల కింద మనము బిళ్ళలు వేసి కట్టుకుంటాం కనుక మట్టి కానీ నీరు కానీ మనకి రూఫ్కు టచ్ అవ్వకుండా ఆ బెడ్స్ నిర్మాణం ఉంటుందండి. అందువల్ల ఏ విధమైన అదనపు జాగ్రత్తలు అవసరం లేదు. స్టాండర్డ్ రూఫ్ అయితే సరిపోతుందండి.
ఓకే అండి. అయితే నేను ఇంతకు ముందు అన్నట్లుగానే ఒకవేళ మన పంటలు మనం పండించుకొని తినడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు అంటారా?
అవును, ఇవాళ మనకు మార్కెట్లో దొరుకుతున్న కూరగాయలు, పండ్లే కాకుండా అన్ని ఆహార ధాన్యాల మీద కూడా చాలా విపరీతంగా పురుగు మందులు స్ప్రే చేస్తున్నారండి. రసాయన ఎరువుల కంటే కూడా పురుగు మందులు చాలా ప్రమాదకరమైనవి. అవి మనకి ఎన్ని రకాల అనారోగ్యానికి కారణమవుతున్నాయో మనందరికీ తెలిసిన విషయము. మన మిద్దె మీద కూరగాయలు పెంచుకోవటం వల్ల ఆ బయటి మార్కెట్లో కొన్ని కొన్ని కూరగాయలు కొని మనం కొని తెచ్చుకుంటున్న జబ్బుల నుంచి అయితే, చాలా జబ్బుల నుంచి అయితే మనం దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఓకే అండి. కడప నుంచి కాల్ చేశారండి రామకృష్ణ గారు కాల్ చేశారు.
చెప్పు.
రామకృష్ణ గారు మాట్లాడండి.
సార్, వరి ఏమైనా పండించచ్చా సార్ మిద్దె మీద?
ఒకసారి క్లియర్గా చెప్పండి రామకృష్ణ గారు.
వరి పండించచ్చా మేడం మిద్దె మీద?
వరి.
వరి వరి పండించే అంత ఉండదు మిద్దె మీద. ఎందుకంటే మనకు మిద్దెల మీద ప్లేస్ తక్కువగా ఉంటుందండి.
వరికి నీరు నిల్వ కూడా ఎక్కువ ఉంచాలి కూడానేమో.
వరిని అంటే రెండు విధాల నీరు ఉంచి పెంచవచ్చు, ఆరుతడి పంటగా కూడా వరిని పెంచవచ్చు. కానీ వరి పండించే అంతగా మనకు టెర్రస్లు ఉండవు. అంత టెర్రస్ అందుబాటులో ఉంటే తప్పనిసరి పెంచుకోవచ్చు అండి, వరిని కూడా పెంచవచ్చు.
ఓకే అండి. అయితే ఈ వర్షాకాలం సీజన్ వచ్చింది కాబట్టి ఒకవేళ ఇప్పుడు పండించుకోవాలి, ఇప్పుడు మొదలు పెడదాం, నా పంట నేనే తిందాం, నాకున్న ప్లేస్లో ఉన్న దాంట్లో నేనే చేసుకుందాం అనుకునే వాళ్ళకి మీరు ఎలాంటి సూచనలు చేస్తారండి?
అవును, అవునండి. ఇది మంచి.
ఏమేమి వేసుకోవచ్చు ఈ వర్షాకాలంలో?
ఇప్పుడు వర్షాకాలంలో ఇది అన్ని రకాల విత్తనాలు పెట్టుకోవాల్సినటువంటి టైం అండి. ఈ నెలాఖరు వరకు పెట్టుకోవచ్చు, జూలై మధ్య వరకు కూడా మనం నాట్లు రకరకాలుగా పెట్టుకోవచ్చు అండి. అన్ని రకాలు తీగజాతి కూరగాయల్లో ఉన్న అన్ని రకాలు పెట్టుకోవచ్చు. బీర, సోర, కాకర, పొట్ల, ఇట్లాంటి తీగ బచ్చలి, పాకే లక్షణం ఉన్నటువంటి అన్ని మొక్కలు పెట్టుకోవచ్చు.
పాకే పాకే మొక్కలన్నీ.
అదేవిధంగా పొదజాతి కూరగాయలు అంటే బెండ, వంగ, టొమాటో ఇలాంటివి కూడా అన్ని పెట్టుకోవచ్చు. అన్ని రకాల ఆకుకూరలను కూడా మనం ఇప్పుడు పెంచుకోవచ్చు అండి.
ఓకే అండి. అయితే న్యాచురల్గానే పెంచడం సాధ్యం అవుద్దంటారా? ఎందుకంటే మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్గా వర్మీ కంపోస్ట్ వేయమని మనం సాధారణంగా చేసుకునే వాటికి వీటికి తేడా ఉంటుంది.
ఏం లేదండి, చెప్తాను. మనకి ఒక బెడ్స్ కట్టుకునే విషయంలో మినహా భూమి మీద చేసే వ్యవసాయానికి, టెర్రస్ మీద చేసే వ్యవసాయానికి పెద్ద ఏమి తేడా ఉండదండి. కేవలం మనం మడులు కట్టుకునే విషయంలోనే కొంచెం జాగ్రత్తగా పద్ధతిగా కట్టుకుంటే సరిపోతుంది. తక్కిన వ్యవసాయ విధానం అంతా కూడా భూమి మీద చేస్తున్న రైతులు చేస్తున్న వ్యవసాయంలాగే ఉంటుంది టెర్రస్ మీద కూడా. అందువల్ల మనకేమి ఇబ్బందులు రావండి.
అయితే నగరాల్లో ఉండేవాళ్ళు కానీ చిన్న చిన్న సిటీల్లో ఉండే వాళ్ళకు కూడా ఏమాత్రం వెసులుబాటు లేని వాళ్ళందరూ ఈ ఆప్షన్కి వెళ్ళొచ్చు ఖచ్చితంగా.
వెళ్ళొచ్చండి, వెళ్ళొచ్చు. చాలా సక్సెస్ఫుల్గా కూడా ఎవరి కూరగాయలు వారు పండించుకోవచ్చు. దానివల్ల కూరగాయ ప్రత్యక్ష లాభాలే కాకుండా, అంటే ప్రత్యక్ష లాభాలంటే కూరగాయలు, పళ్ళు, పూలు, ఇతర ఆహార ధాన్యాలు. పరోక్ష లాభాలు చాలా ఉంటాయండి టెర్రస్ గార్డెన్ల వల్ల. పిల్లలకి మంచి వ్యాయామం దొరుకుతుంది, క్రియేటివిటీతో సంబంధం ఏర్పడుతుంది పిల్లలకి. ముఖ్యంగా ఇది చాలా పట్టించుకోవాల్సినటువంటి విషయము.
ప్రకృతితో కూడా.
ఇవాళ పిల్లల్లో ఊబకాయము, జీవన శైలి వల్ల, ఆధునిక జీవన శైలి వల్ల ఊబకాయం రావటము, దృష్టి సంబంధమైన దోష లోపాలు కలగటము, బుద్ధి మాంద్యం కలగటం, ఇట్లాంటివన్నీ కూడా చాలా అనారోగ్యాలు మనకు కనపడుతున్నాయి. పిల్లలకు కనుక మనం టెర్రస్ గార్డెన్తో సంబంధం పెట్టగలిగితే వాళ్ళకు శరీర వ్యాయామము, మానసిక వ్యాయామము లభిస్తాయి. వాళ్ళ లోపల సృజనాత్మకత పెరుగుతుంది. అంటే చేస్తే అవుతుంది అనే ఒక చిన్న విషయం, నిజానికి చేస్తే అవుతుంది అనేది చాలా చిన్న విషయం, రెండే పదాలు.
అవును.
కానీ ఈ రెండు పదాల్లోనే జీవితం యొక్క తత్వం ఇమిడి ఉందని నేను అనుకుంటాను.
పిల్లలకి విత్తనం నుంచి మొక్క వచ్చిన దగ్గర నుంచి.
ఇలా ఒక విత్తనం మనం భూమిలో నాటుకుంటే ఇలా పెరుగుతుంది, ఇలా ఒక ప్రాసెస్లో వస్తుంది.
<chuckles>
ఏ రిజల్ట్ అయినా కూడా అకస్మాత్తుగా రాదు.
అవును.
కనుక ఏదైనా సరే మనం చేసి సాధించాలి. మధ్యలో ఏదైనా ఫెయిల్యూర్ కలిగినా కూడా తిరిగి మళ్ళా మనం చేయాలనేది మనకు అగ్రికల్చర్ నేర్పుతుంది.
ఓ.
ఒకసారి ఒక పంట నాటినా కూడా మనకు అనుకూలించే వాతావరణం అననుకూలంగా ఉన్నప్పుడు అది పంట పోయినా కూడా ఇంకోసారి మళ్ళీ మనం ప్రయత్నం చేయాలి, ఈ కారణం వల్ల పోయింది ఇది, మనం దీన్ని కవర్ చేసుకోవాలనే ఈ జ్ఞానము, అంటే ఈ నేచర్, ఈ ప్రకృతి చెప్తుంది అనమాట. ప్రకృతి వల్ల మనకు వస్తున్నటువంటి జ్ఞానం అది. జీవితంలో కూడా మనం చాలా విషయాల్ని ఫేస్ అవ్వడానికి ఈ ప్రకృతితో మనం పెట్టుకునే సంబంధం, టెర్రస్ గార్డెన్ అంటే ప్రకృతికి సంక్షిప్త రూపం, చాలా చిన్న రూపం.
అవును.
ప్రకృతి వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో, మనం ప్రకృతిలోంచి వచ్చినాము అందరము అన్నీ కూడాను, కనుక ప్రకృతిలో ఉన్నాయన్నీ టెర్రస్ గార్డెన్లో ఉంటాయి.
అవును.
కనుక మనమైనా పిల్లలకైనా కూడా టెర్రస్ గార్డెన్తో సంబంధం పెట్టడం అంటే ప్రకృతితో సంబంధం పెట్టడం. ఈ ప్రకృతి జ్ఞానమే జీవన జ్ఞానం నాకు అర్థమైంది.
అవును. గ్రామాల్లో పుట్టి పెరిగిన పిల్లలకైతే అది ఎలాగో తెలిసిపోతుంది. కానీ ఇక్కడ సిటీలో ఉండి మొత్తానికి ప్రకృతికి దూరం అయిపోతున్న పిల్లలకి ఇది చాలా చక్కగా ఉపయోగపడుద్దేమో.
అది చాలా అవశ్యము, చాలా అవశ్యం అండి. మన నగరం హైదరాబాద్ నగరం పైకప్పు 40,000 ఎకరాలని ఒక అంచనా, మా మిత్రుడు రామ్కి అని ఒక మిత్రుడు అంచనా వేసి చెప్పిండు.
<giggles>
అంటే టెర్రస్ గార్డెన్ కల్చర్ పెంచడానికి హైదరాబాద్ మీద ఎంత అవకాశం ఉందో చూడు. 40,000 ఎకరాల టెర్రస్, నగరానికి సరిపడా కూరగాయలు పళ్ళు నిజానికి నగరం నెత్తి మీద పండించుకోవచ్చు.
ఓకే.
దీనివల్ల కలిగే తృప్తి మాట పక్కకు పెట్టిన, మన ఓన్ ఫుడ్ మనం పైన పండించుకుంటున్నాం అనే తృప్తి కాకుండా చాలా లాభాలు ఉన్నాయి.
<giggles>
అవి మనం చేస్తున్న క్రమంలో మనకు అర్థం అవుతూ ఉంటాయి, మనం పొందుతూ ఉంటాం.
అవును.
మనకు చూపించడానికి అవేం మనకేమి మెటీరియల్ అవి కనపడదు, కానీ మనకు అర్థం అవుతుంటాయి.
అవును.
ఆ బెనిఫిట్స్ మనం పొందుతాం. కూరగాయలంటే భౌతికంగా మనకు కనపడతాయి, పండ్లు కనపడతాయి, పూలు కనపడతాయి, ధాన్యాలు కనపడతాయి. కానీ కనపడకుండా మన మనసుకు అర్థమయ్యే ఉంటాయి అన్నమాట. పెద్ద గారడీ బుట్ట లాంటిది నిజంగా మిద్దె తోట ఒక గారడీ బుట్ట అని చరిత్రకారుడు జితేంద్ర బాబు అనే ఫ్రెండు ఒకసారి చమత్కరించిండు, మీరు మిద్దె తోటను గారడీ బుట్టలాగా చేస్తున్నారు ఫేస్బుక్లో అని.
<giggles> <giggles>
నిజంగా నాకు అర్థమైన 100 లాభాల వరకు ఉన్నాయన్నమాట. మనం చెప్పుకుంటూ వెళ్తే ఒకటొకటి అంశం చెప్పుకుంటూ పోతే 100 లాభాలు ఉన్నాయి.
అయితే ఇక్కడ నాణ్యత విషయంలో ఎలా ఉంటాయండి? ఇప్పుడు మనం బయట పెంచినప్పుడు పోషకాలు ఎక్కువ ఉంటాయి ఏదైనా పంటకి.
అవునండి, అవును, మంచి
మరి ఇంత తక్కువ ఉండదు కాబట్టి మరి అంతే సైజు రావడం కానీ పోషకాలు కానీ అన్నీ దొరుకుతాయి అంటారా?
ఓకే, మంచి విషయం అండి ఇది, మంచి ప్రశ్న. మనకి భూమి మీద చేసే వ్యవసాయానికి, టెర్రస్ గార్డెన్ మీద చేసే వ్యవసాయానికి ఒక మడులు కట్టుకునే విషయంలో తప్ప ఏ విషయంలోనూ తేడా లేదండి. మనం భూమి మీద పండించిన కూరగాయలు ఏ విధంగా సంపూర్ణమైన పోషకాలతో ఉంటాయో, పరిమాణంలో ఉంటాయో మనకు టెర్రస్ మీద కూడా అలాగే పండించుకోవచ్చు. మట్టి, పశువు తగినంత పశువుల ఎరువు పోసుకొని పండిస్తాం కనుక సంపూర్ణ సారభరితమైన పంటల్ని మనం టెర్రస్ మీద పండించుకోవచ్చు. అదనంగా ఏ రసాయనము అంటని ఉత్పత్తుల్ని మనం మిద్దె మీదనే మనం పండించుకోవచ్చు. అందువల్ల నిజమైన సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతమైన ఆహారం టెర్రస్ మీద పండించుకోవచ్చు.
అయితే ఇప్పుడు మీరు తీగ మొక్కలు చెప్పారు, బీర, సొర ఇలాంటివి ఓకే.
అవునండి. అవును. అవును. అవును.
పూల మొక్కలు అనేవి కూడా పెద్ద వెయిట్ ఏమి ఉండవు, మహా అయితే కుండీలో లేకపోతే మడులో ఏమైనా వెయిట్ తప్ప.
ఏం అవునండి. అవునండి. అవును.
కానీ పండ్ల విషయానికి వచ్చేటప్పుడు ఇంతకుముందు మీరు చెప్పినట్లుగా సపోటా ఇలాంటి మొక్కలు దానిమ్మ వల్ల వెయిట్ పెరగదంటారా మిద్దె మీద?
అవునండి. వెయిట్ ఏం పెరగదు. ఎందుకంటే మిద్దె యొక్క సామర్థ్యం, బరువును ఆపగలిగిన సామర్థ్యం చాలా ఎక్కువ ఉంటుందండి. మనం ఒక మిద్దె మీద 3 అంతస్తులు కనీసం కడతాము. ఆ బరువుతో పోల్చుకున్నట్టయితే మనం కట్టే టెర్రస్ గార్డెన్ బరువు చాలా తక్కువ అండి. 1% కూడా ఉండదండి. ఆ చెట్ల మూలంగా కూడా మనం ఆ చెట్లకు కూడా పళ్ళ చెట్లు పెంచుకోవాలనుకునే వాళ్ళకి కొంచెం పెద్ద మడులు కట్టుకున్నట్టయితే బరువు ఏమీ సమస్య కాదండి. చక్కగా అన్ని పండ్లు కూడా మనం పండించుకోవచ్చు. మా మిద్దె మీదనైతే దాదాపు 22 ఫీట్ల హైట్ వరకు బొప్పాయి చెట్లు వెళ్ళిపోయాయి. అయినా సరే చాలా చక్కగా చెట్లు ఉన్నాయి, బాగా దిగుబడి కూడా ఇస్తున్నాయి.
ఓకే అండి. బెంగళూరు నుంచి కాల్ చేశారండి మధుసూదన్ రావు గారు.
రావు గారు చెప్పండి.
హలో,
చెప్పండి రావు గారు.
నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇది మెయిన్గా ఈ తెగలు వస్తుంటాయి కదా,
తెగుళ్ళు. అవునండి.
వాటికి ఏం చేయాలి సార్ మనం?
అవును. అవును. మంచి ప్రశ్న అండి. మంచి ప్రశ్న అండి. మనకు మిద్దె తోటలు చేస్తున్న వాళ్ళకి చీడపీడల సమస్య చాలా ప్రధానమైన సమస్య అది. అయితే మనం తగినంత పశువులేరు మట్టిలో, మంచి మట్టి దాంట్లో తగినంత పశువులేరు పోసి మనం కనుక పండించుకున్నట్టయితే మొక్కలు బలంగా పెరిగి కొంత రోగ నిరోధక శక్తిని తట్టుకుంటాయి. అట్లా అయినా సరే కొన్ని చీడపీడలు వస్తాయి. పేను సమస్య ఉంటుంది, తెల్లనల్లి సమస్య ఉంటుంది. ఈ రెండు ముఖ్య సమస్యలు ఉంటాయి. ఒక కొటేషన్ ఏమిటంటే, టెర్రస్ గార్డెన్లో కొటేషను మేము రాసుకున్న కొటేషన్ ఏమిటంటే, చీడపీడల నివారణలో చేతుల్ని మించిన సాధనాలు లేవు అనేది ఒక కొటేషన్ అండి. మనం మొదటి దశలోనే పేనును చూసినట్టయితే చేత్తోటే ఆకుల అడుగు భాగాన పేను చేరుతుంది. ముఖ్యంగా బెండ, వంగ, బీర, సోర, కాకర ఇలాంటి వాటి ఆకుల అడుగు భాగాన పేను చేరుతుంది. చిక్కుడు కూడా.
మనం మొదటి దశలోనే గమనించినట్టయితే చేతి వేళ్లతోటే ఆ పేనును కాస్త సున్నితంగా ఆకులు నలగకుండా కనుక మనం కాస్త రబ్ చేసినట్టయితే ఆ పేను నశించిపోతుంది. ఇంకా ఎక్కడైనా మిగిలితే కొంచెం వేప నూనె లీటర్ నీటిలో 5 ml వేప నూనె కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. వేప నూనె అవసరం లేదనుకున్న వాళ్ళు ఇంట్లోనే వెల్లుల్లి, అల్లము, పచ్చిమిర్చి ఇలాంటి ఘాటైన పదార్థాలను సమపాలలో తీసుకుని దాన్ని మనం గ్రైండర్లో వేసుకుని మిక్సీలో వేసుకుని ముద్ద చేసి దానిలో కాస్త వాటర్ కలుపుకుని రసం తీసి ఈ రసాన్ని కూడా మనం మొక్కల మీద పేను కోసం స్ప్రే చేయొచ్చు. అట్లా కూడా పేను నశిస్తుంది. తెల్లనల్లి సమస్య ప్రధానంగా ఉంటుంది తోటల్లో. తెల్లనల్లిని కూడా మనం చేతి వేల, ఎందుకంటే టెర్రస్ ఏరియా తక్కువ కనుక మనము చేత్తోటే నివారించడానికి మొదటి దశలో మనం ప్రయత్నం చేయాలి. తెల్లనల్లిని చేత్తో నివారించి తర్వాత మళ్ళీ వేప నూనె కానీ మనం ఇందాక చెప్పుకున్నటువంటి మన వంటింటి ఘాటైన పదార్థాలు మనం కూరల్లో వేసుకునే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇలాంటి వాటి మిశ్రమాల యొక్క రసాన్ని కూడా మనము వాటి మీద స్ప్రే చేస్తే మనకి ఈ చీడపీడల నుంచి మనకి నివారణ దొరుకుతుందండి.
ఓకే అండి. అంటే మిద్దె మీద వరకు చేసుకోవడానికి ఎవరి మిద్దెకి వాళ్ళకి ప్లేస్ ఉంటుంది, స్పేషియస్గా ఉంటుంది, మరొకరితో చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉండదు.
అవునండి, అవును,
బట్ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటనేది తెలుసుకుందామండి. ఈలోపు కాలర్ లైన్లో ఉన్నారు, గోదావరి నుంచి కాల్ చేశారు లక్ష్మయ్య గారు.
<laughs> అవునవును.
లక్ష్మయ్య గారు.
గోదావరిఖని, గోదావరిఖని <laughs>
Sir sir madam Reddy గారితో మాట్లాడాలి, Raghotham Reddy.
లక్ష్మయ్య గారు నమస్కారం, చెప్పండి.
నమస్తే నమస్తే సార్, బాగున్నారా sir?
Okay fine.
Sir sitting line చేశారు.
<laughs> మా గోదావరిఖని నేను సింగరేణి కాలరీస్లో పనిచేశానండి, ఒక
ధన్యవాదాలు సార్.
ఓహో,
మీతో మీ నంబర్ కావాలని చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నా sir.
27 ఏళ్ళు పనిచేశాను. Okay okay, thank you. చెప్పండి.
సార్ మరి మిద్దె తోటలు చెబుతా ఉన్నారు, మరి మామూలుగా సింగరేణి ఏరియాలో పెంచుకునే పద్ధతులు సార్ కొన్ని మాకు చెప్పండి.
అవును అవును, నేను అక్కడ సింగరేణిలో పనిచేసిన సంవత్సరాల్లో నా క్వార్టర్ పక్కన నిజానికి నేను పెరటి తోట గత 20, 26, 27 సంవత్సరాలు పెరటి తోట చేశాను లక్ష్మయ్య గారు. లక్ష్మయ్య గారు, నేను ఏ క్వార్టర్లో ఉన్నా కూడా క్వార్టర్ పక్కన నాకు కొంచెం ఖాళీ స్థలం ఉండేదండి. నేను గత 30 ఏళ్ళు నేను సింగరేణిలో ఉన్నన్ని సంవత్సరాలు పెరటి తోట చేసుకున్నాను. ఇక్కడ హైదరాబాద్కు మారిన తర్వాత స్థలం సమస్య కనుక టెర్రస్ మీదకి వెళ్ళాల్సి వచ్చింది. అది తేడా అనమాట.
ఓకే.
8 ఏళ్ళ క్రితం నేను ఇక్కడికి వచ్చానండి హైదరాబాద్కు, గోదావరి నుంచి. ఇక్కడ స్థలం కొనాలంటే చాలా సమస్య కనుక ఓ 10 లక్షలు పెట్టిన ఒక ప్లాట్ రాదు.
అవును.
అంత ఇన్వెస్ట్మెంట్ దాని మీద చేయటం అనవసరం మనకి పెరటి తోట మీద. సో పైన ఇంటి పైకప్పును మనం ఎందుకు వాడకూడదు అని చెప్పి వచ్చినటువంటి ఆలోచన. పైన పైకప్పు మీద కూడా మీరే నిజానికి పూల మొక్కలు వేసుకునే మిమ్మల్ని చూసే నేను ఇన్స్పిరేషన్ పొందినట్టు. అంటే ఆ పూల మొక్కల కాన్సెప్ట్ను మనం పూర్తి స్థాయిలో ఎందుకు విస్తరించుకోకూడదు అనేది నేను వేసుకున్నటువంటిది. అది నేను అప్పుడు మా బిల్డర్ని అడిగితే చేసుకోవచ్చు అని అన్నాడు. కనుక పెరటి తోటలకు సంబంధించి ఏదైనా సరే సింగరేణి ఏరియాలో చాలా స్థలం ఉంటుంది, క్వార్టర్ల పక్కన వెనక ముందు పక్కలకు ఉంటుంది. లక్ష్మయ్య గారు చాలా చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్లో దొరుకుతున్న కూరగాయలు చాలా పురుగు మందులు స్ప్రే చేస్తున్నారు. తప్పనిసరి సమయం తీసుకొని మనము రిస్క్ తీసుకొని కూరగాయలు ఓనుగా పెరటి తోటల్లో కూడా పండించుకోవచ్చు.
ఓకే అండి. వైజాగ్ నుంచి కాలర్ ఉన్నారండి, రాజా గారు కాల్ చేశారు. చెప్పండి రాజా గారు.
నమస్తే అండి.
నమస్తే.
నమస్కారం అండి, చెప్పండి.
సార్, నేను మా మేడ మీద టెర్రస్ మీద ప్లాస్టిక్ గోళాలు మొక్కలు వేసానండి. ఆ ప్లాస్టిక్ గోళ మొక్కలు వేసి అందులో గెత్తం అంటే ఎర్రమట్టి వేసానండి. సో అవి మొక్క ఎదుగు బొదుగు లేదండి. తర్వాత పసుపు రంగులు వచ్చి ఆకు రాలిపోతుందండి.
ఆకులు రాలుతున్నాయి అంటే మీరు ఆ మట్టిలో మా మట్టి ఒక 4 వంతుల మట్టి, ఒక వంతు మాగిన లేదా చివికిన పశువుల ఎరువు కలుపుకోవాలండి. ఇది మట్టి ఎరువు యొక్క కలుపుకోవాల్సినటువంటి పాళ్ళు దాదాపు కొంచెం ఎక్కువైనా తక్కువైనా ప్రమాదం లేదు. 4-5 వంతుల మట్టి, ఒక వంతు పశువుల ఎరువును కనుక కలుపుకున్నట్టయితే భూమిలో తగినంత లూజ్నెస్ కూడా పెరుగుతుంది, సంపూర్ణ సారం అందుతుంది. తర్వాత మొక్కలకు నీరు అనేది చాలా తగినంత మాత్రమే ఇవ్వాలండి. అవి ఎక్కువ నీరు పెట్టినా అవి ఎర్రబడతాయి, ఆకులు రాలుతాయి. తక్కువ నీరు పెట్టినా సరే వాటికి ప్రమాదము. పిల్లలకి, పసిపిల్లలకి ఎలాగైతే ఫీడ్ ఇస్తారో మనం మొక్కలకు కూడా నీరు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకోవాలి. నిజంగా మిద్దె తోటల్లో నిజంగా ఎక్కువ వాటర్ అవటం వల్ల కొన్ని సమస్యలు వస్తుంటాయి. అంచేత మధ్యాహ్నం వేళల్లో మొక్కలను గమనించి వడలినట్టుంటేనే నీరు ఇవ్వాలి. ప్రతిరోజు స్వల్పంగా మొక్కకి ఎంత అవసరము నీరు అనేది చాలా క్యాలిక్యులేటెడ్గా ఇచ్చినట్టయితే కొన్ని సమస్యలు రావండి.
ఓకే అండి. మనం మిద్దెలో ఓకే, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అని మాట్లాడుకుంటున్నాం.
ఇది చాలా పెద్ద సమస్య అండి నిజానికి. అపార్ట్మెంట్లు మేము అపార్ట్మెంట్లలో ఉంటున్నాము, మాకు ఎలాగ మేము ఎట్లా చేయటం అంటున్నారండి. కానీ చిన్న చిన్న ప్రయత్నాలు అయితే హైదరాబాద్లో నాకు తెలిసి అపార్ట్మెంట్ల మీద చేస్తున్నారు, ప్రారంభమయ్యాయి. ఇండివిజువల్గా చొరవ తీసుకొని
కొంతమంది అపార్ట్మెంట్లో కూడా వాళ్ళకి ఇచ్చిన ప్లేస్ పైన ఏదైతే ఉంటుందో దాని మీద నాకు తెలిసిన వాళ్ళు కూడా చేస్తున్నారు ఒక సైడ్ వరకు.
చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఏమైనా అభ్యంతరాలు చెప్తే కొంచెం కన్విన్స్ చేయటము, మీరు కూడా చేసుకోండి, ఈ విధమైన లాభాలు ఉంటాయి. బయట పెస్టిసైడ్స్ వైపు నుంచి ఆలోచిస్తే చాలా భయంకరమైన పరిస్థితి.
అవును.
అంచేత ఎవరైనా సరే ఇప్పుడు అపార్ట్మెంట్ వ్యవహారాలు నిర్వహించడానికి ఒక కమిటీ ఉంటుందండి. ప్రతి అపార్ట్మెంట్కి ఒక కమిటీ ఉంటుంది. నిజానికి ఈ కమిటీ ఉమ్మడిగా కూడా మీకు టెర్రస్ గార్డెన్ చేయడానికి పూనుకోవచ్చు, డ్రిప్ ఇరిగేషన్ వేసుకోవచ్చు, ఉమ్మడిగా కూరగాయలు కూడా పండించుకొని ఆ కమిటీ కూడా చేతపట్టచ్చు.
అపార్ట్మెంట్ కమిటీ సో చేత పట్టవచ్చు, చేసుకోవచ్చు.
ఓకే అండి.
ఎవరైనా చొరవ తీసుకోవాలి.
కానీ అంటే ఇప్పుడు బాల్కనీలో కానీ అక్కడ కానీ పూలు తప్ప మిగతా చేయడానికి.
బాల్కనీలో కూడా చేసుకోవచ్చు. ఒక 4-5 గంటలు ఎండ పడే బాల్కనీ అయితే సరిపోతుంది.
ఓకే.
వరండాలైనా బాల్కనీలైనా కూడా చాలా అత్యవసరమైన మొక్కలు పెట్టుకోవచ్చు. ఒక కరివేప మొక్క పెట్టుకోవచ్చు, ఒక బచ్చలి మొక్క, తీగ బచ్చలి పెట్టుకోవచ్చు, ఏడాదంతా ఆకిస్తుంది.
అవునవును.
ఒక పుదీనా పెట్టుకోవచ్చు, అది సంవత్సరం పొడుగుతో ఆకిస్తుంది.
మెంతికూర. <chuckles>
ఇట్లాంటి కనీసం ఆకుకూరల మీద కూడా విపరీతమైన పురుగు మందులు కొడతారండి. అది ఇంకా డైరెక్ట్ పీల్చుకుంటుంది పురుగు మందుని.
అవును. అవును.
కనుక ఎంత సంపాదిస్తున్నాం అనే దాన్ని ఒక్కసారి ఆలోచించుకుని దాన్ని కొంచెం తగ్గించుకొని ఈ కడుపులోకి ఏం పంపుతున్నాము పిల్లలకి, పిల్లల కడుపుల్లోకి, మన కడుపుల్లోకి, దీని పరిణామాలు ఎట్లా ఉంటున్నాయి, ఇంత హాస్పిటాలిటీ ఎందుకు పెరుగుతుంది అసలు, కొంచెం ఈ వేగవంతమైన జీవితం మాకు సాధ్యం కావటం లేదనేవన్నీ కూడా నేను అనుకుంటాను.
హ్మ్.
సాకులు ఉంటాయి మనకి.
హ్మ్.
మనం దాని అవసరాన్ని గుర్తిస్తే, భయపడితే ముందు ఆ భూతానికి, పెస్టిసైడ్స్ భూతానికి మనం భయపడితే దాని భయంకర పరిణామాలను కనుక మనం చూడగలిగితే తప్పనిసరి రోజు అరగంట చాలండి. టెర్రస్ గార్డెన్ పనిచేయడానికి అరగంట చాలు, ఏమీ అక్కర్లేదు.
హ్మ్.
ఆదివారం కొంచెం ఒక గంట కేటాయించండి.
హ్మ్.
మీ కుటుంబానికి సరిపోయే కూరగాయలు మీ టెర్రస్ మీద పండించుకోండి. ఆ పురుగు మందుల యొక్క దుష్ప్రభావాల నుంచి వీరు విముక్తులు కావడానికి టెర్రసే శరణ్యము, ఏ దారి లేదు.
హ్మ్. అవును. అవును. అయితే వర్షాకాలం కూడా కాబట్టండి దోమలు ఇలాంటివి కూడా వచ్చే అవకాశాలుంటాయి ఇంట్లోకి.
అవును, దోమలు రావటానికి టెర్రస్ గార్డెన్
అలాగే ఇల్లు కూడా ఎక్కువ చల్లబడడం వల్ల వర్షాకాలంలో కూడా అది కూడా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేదుందా?
లేదండి, ఏమీ సమస్య లేదు. దోమలు పుట్టడానికి చుట్టుపక్కల ఉండే ఓపెన్ డ్రైనేజీ అలాంటివి కారణాలు అవుతాయి కానీ టెర్రస్ గార్డెన్ అవ్వదు. చాలా క్లీన్గా టెర్రస్ గార్డెన్ కూడా చాలా అందంగా శుభ్రంగా టెర్రస్ గార్డెన్లు ఉంచుకుంటే దోమలు ఉండవు.
హ్మ్.
అంచేత దోమలు ఉండడానికి టెర్రస్ గార్డెన్లకు సంబంధం లేదు. దోమలు ఆ ఏరియాలో ఉండే ఓపెన్ డ్రైనేజీ వల్ల, ఇప్పుడు మూసీ నది పరివాహక ప్రాంతం అంతా ఆ పక్క ఈ పక్క విపరీతమైన దోమలు ఉంటాయి కాలనీలల్లో.
హ్మ్. హ్మ్.
అంచేత ఈ దోమలకును టెర్రస్ గార్డెన్లకు సంబంధం లేదు. చాలామందికి అపోహ ఉంది మొక్కలు ఉంటే దోమలు వస్తాయని.
హ్మ్.
మొక్కలు ఉంటే దోమలు రావు. ఓపెన్ డ్రైనేజీ, మురుగు నీరు ఓపెన్గా పారుతున్న చోట దోమల పుట్టుబడి ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అందువల్ల ఈ అపోహ దయచేసి ఎవరైనా టెర్రస్ గార్డెన్లు పెంచుకున్నా కూడా పక్క వాళ్ళు వాళ్ళని ఏమి అనడానికి వీల్లేదు. నిజానికి మొక్కల వల్ల దోమలు రావండి, ఓపెన్ డ్రైనేజీ వల్ల దోమలు వస్తాయి.
హ్మ్. ఓకే అండి. Thank you very much అండి Raghotham Reddy గారు. చాలా చక్కగా వివరించారు.
ఓకే ఓకే, thank you.
ఎవరికి వారుగా పంట పండించుకొని తినాలి అన్న ఆశ ఎవరికైనా ఉంటుంది.
పండించుకోవచ్చు, ఉంటుంది.
కానీ ఇది ఒక మంచి ఆప్షన్ మీరు చూపించారు.
అవును, నేను చూపలేదు నిజానికి.
అందరూ కూడా ఈ ప్రయత్నం చేయాలి. <chuckles>
చాలా టెర్రస్లు ప్రారంభమైన దగ్గర నుంచి కూడా టెర్రస్ గార్డెన్లు ప్రారంభమైనాయి.
ఓకే.
నేను కొద్దిగా ఎక్కువ చేసిన దాన్ని చెప్తున్నాను, ప్రచారం చేస్తున్నాను, చెప్తున్నాను.
చేసి చూపిస్తున్నారు. మీరు ఆల్రెడీ చేసున్నారు కాబట్టి అనుభవంతో చెప్తున్నారు.
సో అందువల్ల okay, thank you అండి.
ఈ ప్రయత్నం ప్రతి ఒక్కళ్ళు చేయాలని కూడా ఆశిద్దామండి. Thank you very much అండి once again. మీరు ఈ ఎపిసోడ్ చూడాలి అనుకున్నా, టెర్రస్ గార్డెన్ గురించి వివరాలు తెలుసుకోవాలి అనుకున్నా, అగ్రి HMTVకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ ఉంది. అందులో కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే దీనికి సంబంధించిన వివరాలన్నీ మీకు వస్తాయి. ఈ ఎపిసోడ్ని మళ్ళీ మీరు చూడొచ్చు. ఇది ఇవాళ నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి.